హాయ్, హలో, నమస్తే. Orugallu Andhalu ఛానల్ యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం. కాకతీయులు సామంతులుగా మొదలై చక్రవర్తులుగా ఏలినప్పటి వరకు ప్రతి గ్రామంలో నిర్మించిన ఆలయాలు వారి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. వారు నిర్మించిన నిర్మాణాలు, కట్టడాలు నేటికీ ప్రతి గ్రామంలో కనిపిస్తున్నాయి. పట్టించుకునే వారు లేకపోయేసరికి అవి కాలగర్భంలో కలిసిపోయే ప్రమాదం ఉంది. అలాంటి ఎన్నో ఆలయాలు, చారిత్రక నిర్మాణాలు వాటి ప్రాముఖ్యత నేటి తరానికి తెలియడం వల్ల అవి సంరక్షించబడతాయి. మన వారసత్వ సంపదైన కాకతీయ కట్టడాలు మన అస్తిత్వానికి పునాదులు. కాకతీయ పాలకులు తమ ఏలుబడిలో ఏకకూట, ద్వికూట, త్రికూట, చతుర్కూట, పంచకూట, శివ, విష్ణు, సూర్య ఆలయాలు నిర్మించి ఆనాటి మత సామరస్యానికి పాటుపడ్డారు. కాకతీయ శైలిలో నిర్మించిన ఆలయాలు నాటి శిల్పుల నైపుణ్యానికి, మేధస్సుకు గీటురాయిలు. నేడు మనం సందర్శించే ఆలయం కూడా ఆనాటి తరం మనకు అందించిన అపూర్వ కట్టడం. ఈ ఆలయం ప్రస్తుత జనగాం జిల్లా చిల్పూరు మండలం రాజవరంలోని త్రిలింగేశ్వర త్రికూటాలయం. ఈ ఆలయం కాకతీయ గణపతి దేవుని కాలంలో అపూర్వ శిల్పకళా నైపుణ్యంతో నిర్మించబడింది. కాకతీయ చరిత్రలో గుడి వివిధ సామాజిక కార్యకలాపాలకు ప్రతీకాత్మక ప్రతినిధిగా రూపొందింది. కేవలం మతపరమైన విషయాలలోనే కాక రాజకీయ, సామాజిక, సాంస్కృతిక చరిత్రకు సంబంధించి గుడి కూడా ఆధారం. గుడి లేని ఊరుండదు. ఇది కేంద్రంగానే గ్రామాలు, పట్టణాలు, వ్యాపారం అభివృద్ధి చెందాయి. కొత్త గ్రామాలను నిర్మించినప్పుడు స్థపతులు గుడి కోసం మంచి స్థలాన్ని వదిలిపెట్టేవారు. ఆనాడు దేవాలయం భూస్వామిగా, యజమానిగా, సేవల సరుకుల వినియోగదారుగా, బ్యాంకుగా, విద్యా సంస్థగా, పురావస్తు ప్రదర్శనశాలగా, రంగమండపంగా, కమ్యూనిటీ హాల్గా వివిధ పాత్రలను కాకతీయుల ఏలుబడిలో దేవాలయం పోషించింది.
కాకతీయులు నూతనంగా గ్రామాలు ఏర్పరిచినప్పుడు ప్రజల త్రాగునీరు మరియు వ్యవసాయం కోసం చెరువులు తవ్వించి ఆ చెరువుల దగ్గర ఎన్నో గుడులు కట్టించారు. శిథిలావస్థకు చేరుకున్న ఈ ఆలయంలో అందంగా అపూర్వ శిల్పకళా వైభవం ఉట్టిపడే నంది విగ్రహాలను మనం చూడవచ్చు.
ని ద ప మ ప మ గ రి ని రి స సా ని ధ ప మ ప మ గ రి ని రి స ఆ ఆ ఆ ఆ సా ని ద ప మ ప మ గ రి ని రి స.
గర్భాలయాలలోని 3 శివలింగాలు కూడా ధ్వంసం కాబడినాయి. మిగిలిన పానవట్టాలను మనం చూడవచ్చు. ఇక్కడ నుండి హన్మకొండ వేయిస్తంభాల గుడితో పాటు వరంగల్ కోటకు భూగర్భ మార్గం ఉందని నాటి పాలకులు ఈ మార్గం గుండా ప్రయాణం సాగించినట్లు పూర్వీకులు చెప్తున్నారు. గర్భాలయ ద్వారంపై పూర్ణకుంభాలు మరియు గజలక్ష్మి అమ్మవారిని మనం చూడవచ్చు.
Tum ta tum ta ti takadum ta ti takadum ta ti takadum ta tum ta tum ta tum ta ti takadum ta ti takadum ta ti takadum ta tum ta tum ta tum ta ti takadum ta ti takadum ta ti takadum ta.
ఆలయ కళ్యాణ మండపంలో మనం ధ్వంసం కాబడిన పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను దర్శించవచ్చు. ఆలయం చుట్టూ చెట్లు చేమలతో నిండి కళావిహీనంగా మారింది. శాసనం చదివేందుకు వీలు లేనందున ఆలయ వివరాలు మనకు తెలియట్లేదు.
Ta din din tan tak din din ta. Tangkada taka tarikita taka talangu ta. Din takada din din ta din. Takada dungu ta ki ta dungu ta ki
ఈ ఆలయం ప్రభుత్వం తరపున ఎండోమెంట్ వారు కానీ ఆర్కియాలజీ వారు కానీ అభివృద్ధి పరిచి చరిత్రను కాపాడవలసిందిగా గ్రామస్తులు కోరుతున్నారు. ఆలయం ప్రక్కన రెండంతస్తుల మండపం ఉంది. దీనిని చౌబారా అంటారు. ఇలాంటిదే ఫోర్ట్ వరంగల్లో మరియు ఎన్నో దేవాలయాల వద్ద చూడవచ్చు. ఈ రెండు కూడళ్లు కలిసే దగ్గర ఊరికి మధ్యన ఉంటుంది.
తక్కడతక తరికడతక తరికడతక తంకడతక తరికడతక తంకడతక తరికడతక తరికడతక తంకడతక తరికడతక తంకడతక తరికడతక తరికడతక.
ఇలాంటి చారిత్రక ఆలయాలను సంరక్షించి భావితరాలకు అందించడం మన బాధ్యత. ఇలాంటి మరిన్ని చారిత్రాత్మక ఆలయాల వీడియోస్ కోసం మా Orugallu Andhalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించగలరు.